Hi, welcome to VSP Law Channel. Friends, ఈరోజు మనకు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నంత మాత్రాన ఉద్యోగిని ఉద్యోగం నుంచి తొలగించడం చట్ట విరుద్ధం అని Ap High court తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, మీకు తెలుసు, this is VS Patel, advocate at Supreme Court, High Courts and all courts of India. So native place Karimnagar, office at Hyderabad, Telangana state. So if you have any legal doubts, you may be contact 9000595006. Viewers, Ap High Court recently given a good judgment regarding the employee. అంటే మనకు ఒక ఉద్యోగి క్రిమినల్ కేసు ఉన్నంత పెండింగ్లో ఉన్నంత మాత్రాన అతనిని ఉద్యోగం నుంచి తొలగించడానికి వీలు లేదు అనే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. వాటి యొక్క విశేషాలు మనం తెలుసుకుందాము. అయితే జనరల్గా ఉద్యోగస్తులు కానీ ఎవరైనా కూడా క్రిమినల్ కేసులు ఫేస్ చేస్తూ ఉంటారు. మరి అటువంటి సందర్భం లోపల ఈ judgment అనేది చాలా అవగాహనకు చాలా ఇంపార్టెంట్ ఇవ్వచ్చు. అయితే ఇక్కడ మనకేం చేస్తుందంటే, Ap High court recently చెప్పిన judgment ప్రకారం ఏమైందంటే, ఒక ఉద్యోగి అంగన్వాడీ కార్యకర్త వారు ఆ ఉద్యోగం నుంచి మనకు క్రిమినల్ కేసు ఉందని చెప్పి మన జాబ్ నుంచి, ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. అటువంటి తొలగించడం దాన్ని ఏమైందంటే ఇది చట్ట విరుద్ధం అని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ హైకోర్టు ఏం వ్యాఖ్యానించిందంటే, క్రిమినల్ కేసు ఉన్నంత మాత్రాన అతనిని ఉద్యోగం మన ఆ ఉద్యోగిని ఉద్యోగం నుంచి తొలగించడం చట్ట విరుద్ధం అని చెప్పడం జరిగింది. ఒకవేళ క్రిమినల్ కేసు ఉంటే అతనికి షోకాజ్ ఇవ్వడం, ఆ ఉద్యోగికి ఆమె కావచ్చు అతడు కావచ్చు, ఆ ఉద్యోగికి మనకు ఏదంటే షోకాజ్ నోటీస్ ఇచ్చి విచారణ జరిపించి తర్వాతనే చర్యలు తీసుకోవాలి. నోటీస్ ఇవ్వకుండా విచారణ జరిపించకుండా ఏకపక్షంగా అతనిని ఉద్యోగం నుంచి క్రిమినల్ కేసు ఉన్నదనే కారణంతో తొలగించడం అనేది చట్టవిరుద్ధం. ఇక్కడ ఏం చెప్పిందంటే, మనకు మౌలిక సూత్రం ఏం చెప్తుందంటే, ఒక వ్యక్తి పైన మన నేరారోపణ జరిగితే అది రుజువైనంత వరకు కూడా అతనిని నిర్దోషిగా పరిగణించడం జరుగుతుంది. ఇది మనకు మౌలిక సూత్రాన్ని అధికారులు విస్మరించరాదు అని చెప్పి హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ రకంగా మనకు ఎప్పుడైనా ఉద్యోగస్తులు ఈ క్రిమినల్ కేసులలో ఇరుక్కొని వాళ్ళు నన్ను ఏకపక్షంగా తొలగించడం అనేది చట్టవిరుద్ధం అనేది కోర్టు సుస్పష్టం చేసింది. వివరాలకు వెళ్తే ఇక్కడ మనకు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడదవోలు మండలం మనకు రామతీర్థ గ్రామానికి చెందిన భాగ్యలక్ష్మి గారు, వారు అంగన్వాడీ కార్యకర్తగా జాబ్ స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత 2 దశాబ్దాల తర్వాత ఆమె కాంట్రాక్ట్ పద్ధతి లోపల ఇక్కడ మన ఏదంటే గ్రూప్ 2 పోస్టుకు సెలెక్ట్ కావడం జరిగింది, గ్రేడ్ 2కు సెలెక్ట్ కావడం జరిగింది. అయితే ఈమె తర్వాత 2008 డిసెంబర్ 11 లోపల మనకు ఏసీబీ కేసు ఫైల్ చేయడం జరిగింది. కాబట్టి ఆ ఏసీబీ కేసు ఫైల్ చేసిందని చెప్పి 2 డిసెంబర్ 14ని ఈమెను ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. ఈ విషయాన్ని మనకు అక్కడ హైకోర్టుకు ఆమె అప్రోచ్ కావడం చెప్పింది. అయితే హైకోర్టు వారు దీన్ని పరిగణించి వెంటనే ఈమెను విధుల్లోకి తీసుకోవాలని, ఆ రకంగా తొలగించడం చట్టవిరుద్ధం అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అమలు పరచకపోవడంతో ఈమె మళ్ళా దానికి సంబంధించి కోర్టు ధిక్కారణ పిటిషన్ ఇవ్వడం జరిగింది అధికారులపైన. అయితే అప్పుడు కోర్టు వారు దీన్ని ఏంటంటే తీవ్రంగా అధికారులు మందలించి ఆమెను 4 వారాల కూడా ఉద్యోగంలో తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఖచ్చితంగా ఆ కోర్టు మనకు ఆదేశాల అనుసారంగా ఆమెను ఉద్యోగంలోకి చేర్చుకోవడం జరిగింది. తర్వాత ఆమె ఏం చేస్తుందంటే ఈ రకంగా వాళ్ళు ఇటువంటి ఈమె చర్య పైన వాళ్ళు మనసులో పెట్టుకొని ఏసీబీ కేసు ఉన్నది కదా అని చెప్పి సాకుతోని మళ్ళా తొలగించడం జరిగింది. ఈ రకంగా 2011 జరిగింది. మళ్ళీ 2011లో కూడా మళ్ళీ సేమ్ హైకోర్టుకు రావడం జరిగింది. హైకోర్టు కూడా వాళ్ళు మళ్ళా చెప్పింది ఏంటంటే ఈమెను 4 వారాల్లో విధుల్లో చేర్చుకోవాలి. అదే రకంగా ఏసీబీ కోర్టు వారు కూడా ఈమె నిర్దోషి ప్రకటించిందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రకంగా 4 వారాల లోపల ఆమె విధులకు చేర్చుకోవాలి, ఆమెకు రావాల్సిన అన్నీ కూడా బెనిఫిట్స్ కూడా 50% 4 వారాలు చెల్లించాలని చెప్పి వాటి అన్నిటికీ కూడా ఆమె అర్హురాలని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా అంటే ఇక్కడ ఏంటంటే మనకు క్రిమినల్ కేసు ఉన్నంత మాత్రాన ఉద్యోగి అనేది మన ఉద్యోగం నుంచి తొలగించడం అనేది చట్ట విరుద్ధం అని చెప్పొచ్చు. ఆ రకంగా ఒకవేళ చర్య తీసుకోవాలనుకుంటే క్రిమినల్ కేసు ఉన్నప్పుడు షోకాజ్ నోటీస్ ఇచ్చి విచారణ చెప్పి ఆ రకంగానే చర్యలు తీసుకోవచ్చు. కానీ ఏకపక్షంగా ఉద్యోగం నుంచి తొలగించడం అనేది సబబు కాదు, అది చట్టవిరుద్ధమని Ap High court తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనకు ఈ సెషన్ లోపల ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS Patel, member of Supreme Court Bar Association, New Delhi, life member of the High Court Bar Association and Telangana Bar Association and Andhra Pradesh Bar Association. So lives in Hyderabad, native place Karimnagar. So contact number 9000595006. Thank you for watching this video. Please like, share, subscribe.